అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏసదనా భోజనం అదే మనం కూడా ఆఫీస్ వచ్చినాం, భోజనం చేసినాం. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటే కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి TATA MANZA QUADRAJET model 2010. Second car వచ్చేసి Maruti Ertiga VDI model 2014. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. తక్కువ ప్రైజెస్ ఉన్నాయి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు TATA MANZA QUADRAJET model 2010. ఈ కార్ని డీజిల్ వేరియంట్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నూజివీడు నుండి పెట్టారు. బట్ ఇది తెలంగాణ పాసింగ్ ఉంది, సత్తుపల్లి, ఓకేనా? బట్ 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident. But పోతే రీడింగ్ వచ్చేసి 85,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. 2010, 2030 వరకు ఉంది. క్వాడ్రాజెట్, ఓకేనా? TATA MANZA QUADRAJET car ఇది. Diesel variant, good engine, good mileage అంటున్నారు. బట్ కార్ అయితే నూజివీడులో ఉంది. పాసింగ్ మాత్రం తెలంగాణ స్టేట్ సత్తుపల్లి పాసింగ్లో ఉంది. తెలంగాణ వాళ్ళకైతే డైరెక్ట్ సీసీ అయిపోతుంది, పేరు మార్చుకోవచ్చు. ఆంధ్ర వాళ్ళంటే మాత్రం మళ్ళీ ఎన్ఓసి ఉంటుంది, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 145 అన్నారు, 135 అన్నారు. మనమైతే 1,26,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. 1,26,500లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గింపు ఉంటుంది. లొకేషన్ నూజివీడు. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి Maruti Ertiga VDI model 2014, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident, second owner car. 1,73,000 kilometres reading తిరిగింది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే పర్ఫెక్ట్ ఉంది. 8 సీటర్ 7 సీటర్ ఉంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే 4,45,000 అన్నారు. ఫైనల్గా 425 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 4 lakhs fixed అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి, ఓకేనా? 2014, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 1,73,000 తిరిగింది, genuine reading, company paint, non accident, ఓకేనా? లొకేషన్ వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్లో అందిద్దాం. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతాం. ఓకే, ఉంటా. Right, best of luck, ఏమైనా రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. Okay right, best of luck, have nice day. Good afternoon, good afternoon. Right అన్న, గుడ్ ఆఫ్టర్నూన్.